ఇరుకు రోడ్లు, కళతప్పిన కూడళ్లతో ఇంతకాలం బోసిపోయిన శ్రీకాకుళం కొత్త రూపు సంతరించుకుంటోంది. కూటమి సర్కారు నగరపాలక సంస్థ సుడా ఆధ్వర్యంలో సిక్కోలును సర్వాంగ సుందరంగా ముస్తాబు చేస్తోంది. పగలంతా వివిధ రకాల పెయింటింగ్లు, రాత్రంతా విద్యుత్ దీపాల వెలుగులతో నగరమంతా నవశోభను సంతరించుకుంటోంది.
వైసీపీ హయాంలో అభివృద్ధికి ఆమడ దూరంలో ఉన్న శ్రీకాకుళం కూటమి సర్కార్ రాకతో కొత్త కళ్లను సంతరించుకుంది. ముఖద్వారం నుంచి ఆహ్లాదకరమైన వాతావరణం ఆహ్వానం పలుకుతోంది. ఎటు చూసినా పచ్చని మొక్కలు, మనసుకు హత్తుకునే చిత్రాలు మైమర్చిపోయేలా చేస్తున్నాయి. ఇక రాత్రి వేళైతే మిళుకు మిళుకుమనే విద్యుత్ వెలుగులు కళ్లను జిగేల్మనేలా చేస్తున్నాయి. నగరపాలక సంస్థ సుడా ఆధ్వర్యంలో ఏడు కోట్లతో చేపట్టిన పనులన్నీ చకచకా సాగిపోయాయి. పాత బస్టాండ్ నుంచి అరసవెల్లి సూర్యనారాయణ స్వామి దేవాలయం పెద్దతోట వరకు గల కళింగపట్నం రోడ్డును ఇరవై ఐదు లక్షలతో అభివృద్ధి చేశారు. ఎక్కడికక్కడ సూర్యదేవుని బొమ్మలు ఏర్పాటు చేశారు. మరోవైపు మిల్లు కూడలిలో ఆధ్యాత్మిక వాతావరణం ఉట్టిపడేలా సూర్య నమస్కారాల భంగిమల విగ్రహాల్ని నిర్మించారు. అరసవెల్లి మిల్లు కూడలిలో రోడ్డుకు అడ్డంగా ఉన్న బాబు జగ్జీవన్ రామ్ పాత విగ్రహాన్ని తొలగించి సమీపంలో కొత్త కాంస్య విగ్రహం పెట్టారు. ఆర్టీసీ కాంప్లెక్స్ సమీపంలోని అంబేద్కర్ విగ్రహాన్ని కూడా తీసేసి కొత్తదాన్ని ఏర్పాటు చేశారు. అన్ని కూడళ్లలోనూ పాత కల్వర్టులు తొలగించి కొత్తగా నిర్మించారు. డే అండ్ నైట్ జంక్షన్ నుంచి ఏడు రోడ్ల కూడలి వరకు ఉన్న పాలకొండ రహదారిని కోటి పదిహేను లక్షలతో సుందరీకరణ చేశారు. రోడ్డు మధ్యలో డివైడర్ని ఆధునికీకరించి కొత్తగా ఫాక్స్టైల్ చెట్లు ఏర్పాటు చేశారు. కూటమి ప్రభుత్వం నభూతో నభవిష్యత్తు అన్నట్లు సుందరీకరణ చేస్తోందని సిక్కోలు వాసులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
లాస్ట్ టైం టీడీపీ టైంలో డివైడర్ వేసి మొక్కలు కట్టేశారు. తర్వాత చెట్లు పెరిగిపోయి చాలా పెద్దవైపోయి అటు ఇటు లైటింగ్ చాలక రోడ్లకి అవతల వాళ్ళు ఇవతల కనబడకుండా ఉండడం వల్ల మళ్ళీ టీడీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత దాన్ని వెరిఫికేషన్ చేసి ఆ చెట్లన్నీ తీసి కొత్తగా డివైడర్లు వేసి ఫుల్ లైటింగ్ పెట్టి అంగరంగ వైభవం చేశారు.
మొత్తం శ్రీకాకుళం నగరాన్ని సుందరీకరణ చేశారండి. రూపురేఖలను మార్చేశారు. చేయడం గొప్ప కాదు, అనంతకాలంలో అంటే కేవలం పదిహేను రోజుల్లో రూపురేఖలను మార్చారంటే చాలా మాకు ఆనందంగా అనిపించింది.
మన గుండు శంకర్ గారు రామ్మోహన్ నాయుడు గారి ఆధ్వర్యంలో చక్కగా ఫినిష్ చేశారు. సీట్ అంటే ఏమిటనేది లైటింగ్ సిస్టంలో రాత్రి భాగము చంద్రభవనం లాగా ఉంటుంది. సో చెప్పడానికి ఇంకా ఇంకంటే ఇంకెన్నో ఉన్నాయి ప్రోగ్రామ్స్ కానీ, రథాలు రసత్తులు కానీ, మన స్టేడియంలో ప్రోగ్రామ్స్ కానీ నేను చక్కగా చాలా చక్కగా నా భూతం నా భవిష్యత్తు లాగా ఈ ఫస్ట్ ఇయర్లో చాలా చక్కగా జరిపించారు.
సిటీలో చెట్లు హానికరంగా ఉండేవి ఇంతకుముందు. ఈ గవర్నమెంట్ వచ్చాక అవన్నీ క్లియర్ చేసి చిన్న చిన్న మొక్కలు వేశారు, అభివృద్ధి బాగా చేశారు.
వైసీపీ గవర్నమెంట్లోనే ఇవన్నీ నానా యాతనగా అవన్నీ పనికిరాని విషయాలు, పనికొచ్చిన విషయాలు ఉండేవి. తర్వాత చంద్రబాబు గవర్నమెంట్లో వేసిన మొక్కలు వాళ్ళేమో ఆ లైటింగ్ కనబడడానికి కట్ చేయకుండా అలాగ వదిలేశారు. సీసీ ఫుటేజ్లు కూడా కనబడకుండా అయిపోయాయి. మార్చిన తర్వాత రథసప్తమి మూలంగా ఒక కళ వచ్చి యువతలది అవతలది అంతా ఏకగ్రీవంగా కనబడుతూ మనకి మంచి సపోర్ట్ చేసి ఇది చేశారు.
సీఎం చంద్రబాబు చొరవతో సిక్కోలు రూపురేఖలు మార్చగలిగామని ఎమ్మెల్యే గొండు శంకర్ తెలిపారు. మరికొన్ని రహదారుల్ని మరింత అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తున్నట్లు వివరించారు.
ఒక ప్రాంతంలో ఒక దేవాలయం అభివృద్ధి చెందితే ఆ చుట్టుపక్కల ప్రాంతం అభివృద్ధి చెందిందనడానికి ఉదాహరణ మనకి ఇది రాష్ట్ర పండుగగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అనౌన్స్ చేసిన వెంటనే ఈ పట్టణాన్ని ఏడు కోట్ల రూపాయలతో సుందరీకరణ చేశాం. పట్టణంలో చాలా ఏళ్ల నుండి పెండింగ్ ఉన్నటువంటి డ్రైనేజ్ సిస్టమ్ ని డిపిఆర్ తయారు చేశాం. దాన్ని కూడా కేంద్ర ప్రభుత్వం అమృత పథకంలో అడగడానికి ప్లాన్ చేస్తున్నాం. మెయిన్ జంక్షన్స్ ఏమున్నాయో వాటిని కూడా సుడా నిధులతో దాన్ని కూడా తీసుకురావడానికి చూస్తున్నాం.